సరే, శివప్రియ గారికి thank you అండి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారికి, అలాగే కేజీబీవి పాఠశాల యొక్క స్కూల్ కమిటీ చైర్మన్ మేడం గారికి, అలాగే కేజీబీవి స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే కమిటీ స్కూల్ కమిటీ సభ్యులకు, అలాగే పేరెంట్స్ కమిటీ సభ్యులైనటువంటి రామచంద్ర అన్నయ్య గారికి, అలాగే పాఠశాలలో విద్యార్థులకు విద్యాబోధన అందిస్తున్నటువంటి ఆచార్యులు ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు, అలాగే స్కూల్ కమిటీ మిగతా సభ్యులకు, నాతోటి స్కూల్లో చదువుతున్న పిల్లల యొక్క తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ మొదటగా శుభాభినందనలు. నా పేరు మాదిరి చంటిబాబు. నేను పెన్ పవర్ విలేకరిగా పనిచేస్తూ మండల పేసా కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. మా పాప ఇక్కడ సిక్స్త్ క్లాస్ చదువుతుంది. అంటే పరిచయం కొరకు చెప్తున్నాను. చాలామంది మీలో కూడా మీరందరూ నేను ఇక్కడ నేనే పెద్ద గొప్పనే కాదు, నేను స్టేజీలో ఉండి మాట్లాడడానికి నేను మీతో పాటు వాడిని. కాకపోతే మాట్లాడమని అవకాశం ఇచ్చి ఉన్నారు కాబట్టి మాట్లాడాలి. అసలు ఈ పీటీఎం త్రీ పాయింట్ ఓ ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఏదో పేరెంట్స్ మీటింగ్ పేరెంట్స్ మీటింగ్ వెళ్తున్నాం, పిల్లలతో మాట్లాడుకుంటున్నాం, వచ్చేస్తున్నాం, టీచర్ని కలుస్తున్నాం, వచ్చేస్తున్నాం, అంతవరకే. కానీ యాక్చువల్గా ఈ పీటీఎం త్రీ పాయింట్ ఓ అంటే ఈ స్కూల్లో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలను కూడా మనం తప్పనిసరిగా చర్చించాలి. అంతేకాకుండా స్కూల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తున్నాం, మన వంతు సహకారాన్ని ఏంటి అందిస్తున్నాం అనే దాన్ని కూడా ఈరోజు చర్చించాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం మనకిచ్చినటువంటి ఒక ఎజెండా, ఈరోజు ఇచ్చిన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వారి ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది, వారు హెల్తీగా ఉన్నారా లేదా, వారు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, ఇటువంటి విషయాలను కూడా ఈరోజు టీచర్స్ అందరితో కూర్చొని మనం చర్చించాల్సిన విషయం. తర్వాత దాతలుగా మనం స్కూల్కి ఏదైనాను నా వంతు సహాయంగా నేను స్కూల్కి ఇది చేస్తున్నాను, లేదా మౌలిక వసతుల కొరకు నేను ఇది ఏర్పాటు చేస్తున్నాను, లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ కోసం పిల్లలకు ఇంత అమౌంట్ ఇస్తున్నాను, లేకపోతే పలాంది కొనిస్తున్నాను అని కూడా మనము స్కూల్కి ఏదేమైనా దాతలుగా చేయటానికి కూడా ఈరోజు మనం నిర్ణయించుకునే రోజు ఇది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై ఐదు వేల స్కూళ్లలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇది అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడవ కార్యక్రమం. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకుందనమాట. ఇప్పటి వరకు నేను చెప్పింది ఏంటంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇకపోతే మన పిల్లల చదువులు ఏ విధంగా చదువుతున్నారు ఏంటి అనేది మనం ప్రతిసారి ఆ సంబంధిత క్లాస్ టీచర్ ఉంటారు, ఆ టీచర్ గారితో తప్పనిసరిగా మనం ఫోన్ చేసి మేడం గారు మా పాప ఎలా చదువుతుంది అని. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన ప్రయాస కన్నాను మరి ఇక్కడ విద్యాబోధన నేర్పుతున్నటువంటి టీచర్ల ప్రయాసం చాలా ఎక్కువ. మిగతా గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న టీచర్లకును ఇక్కడ ఉన్న కేజీబీవీ టీచర్లకు చూసుకుంటే చాలా తేడా ఉంది. వీళ్ళు నిజంగా ఏంటంటే వీళ్ళు చేసేది మ్యాక్సిమం సోషల్ సర్వీస్ లెక్క వస్తుంది. బయటి స్కూళ్ళలో ఒక్కొక్క టీచర్కి మ్యాక్సిమం అరవై డెబ్బై వేలు అబౌ లక్ష రూపాయల వరకు కూడా శాలరీ వస్తుంది. కానీ ఇక్కడ పనిచేస్తున్న టీచర్లు వారికి చాలీ చాలని జీతాలతో పిల్లల భవిష్యత్తు కొరకు ఎప్పుడు ప్రయాసపడుతూనే ఉంటారు. తర్వాత ఏంటంటే బో బాయ్స్ హాస్టళ్ళకి గర్ల్స్ హాస్టళ్ళకి ఉన్న తేడా ఏంటంటే బాయ్స్ హాస్టల్లో పెద్ద టెన్షన్ ఉండదు. ఈ గర్ల్స్ హాస్టల్లో ఏంటంటే ఎప్పుడు వాళ్ళు ఏంటంటే కుంపటిలో వేసిన మొక్కజొన్న పొట్టు టైపు, ఎప్పుడు ఏమవుతుందా ఏటా అని ఎప్పుడు వీళ్ళు భయపడుతూనే ఉండాలి. వీళ్ళు ఇంటికి వెళ్ళినా కూడాను కేవలం దృష్టి అంతా స్కూల్ మీదే ఉంటుంది. ఆ విధంగా వీళ్ళకి ఇచ్చే జీతాలు ఇవన్నీ కూడా చాలా తక్కువ వల్ల నిజంగా మరి ఈ కేజీబీవీ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్కి అందరికీ పేరెంట్స్ అందరి తరఫున మరొక్కసారి మీకు నిజంగా మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి. నిజంగా ఏంటంటే మీరు చేసే సర్వీస్ అటువంటిది. నేను ముందు అనుకునేవాడిని శాలరీ కోసమే కదా ఎవరైనా చేసేది అని. ఆ తర్వాత నేను బాగా పునరాలోచన చేసిన తర్వాత నాకు అనిపించింది శాలరీ కొరకు చేసింది వేరు, తాము ఆత్మసంతృప్తిగా సర్వీస్ అందించింది వేరు. ఆ విధంగా నాకు ఇక్కడ స్కూల్లో అనిపించింది. ఎందుకంటే నేను ఈ స్కూల్లో మా అంటే ఆరు నెలల నుండి స్కూల్ని బాగా పరిచయం, అప్పటి నుండి నేను బాగా గమనించాను. వేరే స్కూళ్ళతో పోల్చుకుంటే ఈ స్కూల్లో మట్టుకు అంటే నా దృష్టిలో, మిగతా తల్లిదండ్రుల దృష్టిలో ఎలా ఉందో తెలియదు కానీ నా దృష్టిలో అయితే అన్నీ బాగానే ఉన్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల చదువుల్లో కూడా మరి పిల్లలు కూడా ఏమైనా స్కూల్లో ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే పిల్లలు చెప్తారు, పలాంది బాగలేదు పలాంది బాగలేదని. కానీ ఇప్పటికొచ్చి కూడా మరి నేను మా పాపను అడుగుతాను, అమ్మ ఎవరైనా కొడుతున్నారా లేకపోతే నీకు కొట్టడం అనేది కామనేనండి, దానికోసం మళ్ళీ చెప్తాను.
ఏమైనా కొడుతున్నారా, అసలు పాఠాలు అర్థమవుతున్నాయా లేదా అని, హెల్త్ బాగుందా, అన్ని చూసుకుంటున్నారా లేదా అని. కానీ ఎప్పుడు కూడా ఇప్పటివరకు మా పాప ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. అంటే మా పాపనే కాదు కానీ చాలామంది పిల్లల్లో ఆ విధంగా ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నం ఉడికిన తర్వాత అన్నం మొత్తాన్ని పట్టి చూడాల్సిన పని లేదట, ఒకటి రెండు అన్నాన్ని పట్టుకొని చూస్తే సరిపోద్ది. అందుకే ఈ స్కూల్లో కూడా పిల్లలందరూ అలాగా ఉడికిన అన్నం లాంటి వాళ్ళేమో అని నేను అనుకుంటున్నాను. మరి నిజంగా గ్రేటే. ఇకపోతే స్కూల్లో టీచర్లు కొట్టొచ్చా కొట్టకూడదా? గతంలో మేము చదువుకునేటప్పుడు నాతో పాటు నా ఏజు ఏజున్న వాళ్ళందరూ చదువుకునేటప్పుడు అయితే మరి తప్పనిసరిగా స్కూల్లో కొట్టేవారు. నేనైతే ఇదే పక్కన సాన్సాన్ స్కూల్లో చదువుకున్నాను. అసెంబ్లీలో పెట్టి కొట్టేవారు తప్పు చేస్తే. కానీ ఇప్పుడు పిల్లల్ని ఏమన్నా కానీ మనం చిన్నది కొట్టినా వెంటనే తల్లిదండ్రి కంప్లైంట్ ఇస్తున్నారు, తల్లిదండ్రులు వచ్చి స్కూల్లో పడుతున్నారు. నా దృష్టిలో అయితే ఇది కరెక్ట్ కాదమ్మా అని నేను అనుకుంటున్నాను. పొరపాటున ఎప్పుడైనా మన పిల్లల్ని టీచర్లు దండించినా కొట్టినా తిట్టినా వాళ్ళ మంచి కోసమే అని మనమందరూ అనుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. తర్వాత మేడం గారు, మీరు ఈ మీటింగ్ అయ్యేటప్పుడు స్కూల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే తల్లిదండ్రులకు మా అందరికీ ఒకసారి మీరు వివరించండి. మేడం గారు కూడా ఉంటారు కాబట్టి స్కూల్ కమిటీ నుండి. అంటే ఈ కార్యక్రమంలో ఏంటంటే తల్లిదండ్రులుగా మనం చేసే సహాయం ఏంటి అనేది కూడా అందులో మెన్షన్ చేసి ఉన్నారు కాబట్టి మాకు చేతనైనది మేము చేయగలమా లేకపోతే బయటకు వెళ్ళి అది తెప్పించగలమా అనేది కూడా మాట్లాడగలడం బాగుంటుంది. కాబట్టి మీ సమస్యలను కూడా ఇందు వివరిస్తారని అనుకుంటూ మరొకసారి మా పిల్లలకు విద్యాబోధన నేర్పుతున్న టీచర్లకు మరొకసారి రెండు చేతులు జోడిస్తూ నమస్కారాలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి తల్లిదండ్రులకు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you అండి. Thank you.